దాదాపుగా అందుతున్నటువంటి సమీప వర్గాల సమాచారం ప్రకారం 600 పోస్టులతో ఒక అబ్స్ట్రాక్ట్ అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నట్టుగా గ్రూప్ 1కు సంబంధించి ఆ పోస్టుల వేకెన్సీస్ అయితే 600 కనిపించినప్పటికీ 200 పై చివరకు వరకు ఒక గ్రూప్-1 నోటిఫికేషన్ మాత్రం ఇవ్వడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్తారు. సో ఏదేమైనా వాటిని ఫిబ్రవరి లోపే ఆ నోటిఫికేషన్ రావడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అర్థమవుతుంది. సో ఎవరైతే గ్రూప్-1 కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు ఈ నోటిఫికేషన్ ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు. సో మీ ప్రిపరేషన్ మరింత వేగవంతంగా చేయడానికి ఒక మంచి అవకాశంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. గ్రూప్ 2కు సంబంధించి కూడా ఒక ఆలోచన అయితే ప్రభుత్వంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏదేమైనా గ్రూప్-1 ఆ తర్వాత గ్రూప్ 2 రావడానికి అవకాశం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ప్రస్తుతం గ్రూప్ 3 ఫైల్కు సంబంధించి మాత్రం ఎలాంటి నిర్ణయం ఇంకా ప్రభుత్వం తీసుకున్నట్టుగా అనిపించడం లేదు. సో మొత్తానికైతే గ్రూప్-1 ఆ తర్వాత తదనంతరం గ్రూప్ 2 నోటిఫికేషన్లకు మాత్రం కొంత మార్గం సుగమం అవుతుందేమో అన్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. Thank you so much. మొదటిసారిగా మీరు do or die ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.